ఇబ్బంది పడుతున్న వాళ్ళలో ఈ డాన్సర్స్కి సంబంధించిన వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు అని చెప్పి అనేది ఒక విషయం కూడా బయట నడిచింది. దానిపైన ఏమంటారు మరి? అంటే ఇటువంటి లైంగికంగా వేధింపులు అనేవి ఇట్లా జరిగిన వాళ్ళలో ఎక్కువగా డాన్సర్స్ ఉంటారని చెప్పని అన్నారు, మరి దానిపైన ఏమంటారు?
డాన్సర్స్ వేధింపులు అని అంటే మనము మాట్లాడే దాన్ని బట్టి అవతలోడు ఛాన్స్ తీసుకుంటాడు. రేపు గ్రూప్ మనం ప్రాక్టీస్ చేస్తానికి వస్తాం, నీ డ్యాన్స్ నువ్వు చేసుకొని నువ్వు వెళ్ళిపోతే నేను ఎవరు ఏమనరు.
ఓకే. ఉమ్.
ఇప్పుడు వెహికల్స్ ఉన్నాయి, ఓలా, అదే ఓలా ఉంది, ఊబర్ అవన్నీ ఉన్నాయి, దేంట్లో నుంచి నువ్వు ఇంటికి వెళ్ళిపోవచ్చు, ఓన్ వెహికల్ ఉంటే వెళ్ళిపోవచ్చు.
అవును. ఉమ్.
వచ్చావు, నువ్వు ప్రాక్టీస్ చేసావు, కాస్ట్యూమ్స్ చేసుకున్నావు, డ్యాన్స్ చేసుకున్నా, వెళ్ళిపోయినావు, ప్రాబ్లం ఎక్కడ వచ్చింది?
ఉమ్. ఉమ్.
అది మనం ఏదైనా చేసుకుంటేనే కదండి వచ్చేది.
అదే.
అవతలోడితో నువ్వు మాట్లాడి టైంపాస్ చేసుకొని ఇప్పుడు జెన్యున్గా మాట్లాడుకుందామండి, అమ్మాయిలు కరెక్ట్గా ఉన్నారా?
ఉమ్.
ఒక్కొక్కరు ఇద్దరు ముగ్గురితో మాట్లాడట్లేదా?
ఉమ్.
చాటింగ్ చేయట్లేదా?
ఉమ్.
సో అలాంటప్పుడు
అంటే మీరు స్త్రీలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు మీరు.
లేదండి, అబ్బాయిలను కూడా మాట్లాడాలండి, ఎందుకంటే అన్న తమ్ముళ్ళ గురించి కూడా మాట్లాడాలి, అందరూ అవసరమే మనకి, మంచి చెడు రెండు మాట్లాడాలి.
ఉమ్. ఉమ్.
ఏదో ఒక సాంగ్లో అంటారు, అమ్మాయి వల్ల మోసపోయిన అబ్బాయిలు ఉన్నారు కానీ అబ్బాయిల వల్ల మోసపోయిన అమ్మాయిలు లేరు అని.
ఉమ్.
ఇప్పుడు అది కూడా ఆలోచించాలి, చెడ్డోళ్ళు మొగోళ్ళు ఉండొచ్చు, ఆడది ఛాన్స్ ఇవ్వకపోతే మొగోడు చేయడం అనేది నా ఒపీనియన్.
ఉమ్.
నేను ఒక ఆడపిల్లనైనా కూడా తప్పు ఉంటే తప్పే మాట్లాడతా. ఇప్పుడు మనకి అది జరిగిందండి కోల్కతాలో, అది చాలా బాధాకరం అసలు, అది నో వర్డ్స్, ఇంకా దాని గురించి మనం మాట్లాడలేము, అదేం హైలైట్ అవ్వదు.
అవును. ఉమ్.
ఇక్కడ మనకి మసాలా కావాలి.
ఉమ్. ఉమ్హు.
ఇప్పుడు అలా జరిగినప్పుడు ఎవరైనా మన దాంట్లో తెలుగు వాళ్ళు ఎవరైనా స్పందించారా? లేదు. ఇక్కడ ఏదో జరిగింది జరిగింది జరిగింది. ఇప్పుడు అక్కడ జరిగినప్పుడు అమ్మాయికి ఏమైనా ఇన్సిడెంట్ జరిగిందా, ఇంకేదైనా ప్రాబ్లం అయిందా, అక్కడ కూర్చొని అమ్మాయి ఏడుస్తూ ఉందా, లేకపోతే హాస్పిటల్ అడ్మిట్ అయిందా? హ్యాపీగా నవ్వుకుంటూ ఉన్నారు, ఇద్దరు సాంగ్స్ చేసుకున్నారు, ఇద్దరు వర్క్ చేసుకున్నారు, ఈయనంతలో ఈయన వర్క్ చేసుకున్నాడు, ఆమంతలో ఆమె వర్క్ చేసుకుంది, అందరు బాగానే ఉన్నారు. పబ్లిక్ ఎందుకండి ఇప్పుడు న్యూసెన్స్ చేయడం? ఇప్పుడు ఇద్దరు హ్యాపీగా ఉన్నారు లేదా?
ఉమ్. ఉమ్.
మనం ఆలోచించుకుందాం.
ఉమ్.
ఆమె వర్క్ ఎక్కడ నాగిందా? ఆమె హ్యాపీగా వర్క్ చేసుకుంది, హీరోయిన్గా వర్క్ చేసింది, మాస్టర్ గారు బిజీగా వర్క్ చేసుకున్నారు. సో ఇప్పుడు సడన్గా ఇష్యూ పెట్టగానే ఇదైతే అయిపోయింది, అదైపోయింది, ఇదంతా ఎందుకు హంగామా, ఎంత హైప్ ఎందుకు?
అంటే అంటే ఆమె పెట్టిన కేసు లైంగికంగా వేధించాడు, నన్ను రేప్ చేశాడని చెప్పని డైరెక్ట్గా చెప్పింది కాబట్టి, రాతపూర్వకంగా కేసు అనేది పెట్టడం జరిగింది కాబట్టి ఇది పబ్లిక్ ఇష్యూగా అయిపోయింది మరి.
ఇలాంటివన్నీ ఇంకా వేరే దగ్గర ఎక్కడ జరగట్లేదా?
ఉమ్.
అంటే దీని ఏంటంటే చూసింది ఒకటి, చేసింది ఒకటి. మాస్టర్ గారు దొరికింది ఈరోజు, ఓకే నేను తెచ్చారు, ఈరోజు అయిపోయింది.
ఉమ్. అంటే రాజకీయంగా కూడా ఏమైనా కుట్ర ఉందని చెప్పని అనుకోవాలా?
ఇంతకంటే ముందు అనుకోవాలి. ఇది నేను చెప్పడానికి మొత్తం ఏంటంటే ఈయన చేసింది ఎంత ఉందో, రూపాయి ఉందో 10 రూపాయలు ఉందో మనకు తెలియదు, కానీ ఒక 1000 రూపాయలు మాత్రం బయట నుంచి జరుగుతుంది అంతే.
ఉమ్. ఓకే.
వాంటెడ్లీ ఇరికిచ్చినట్టుగానే. ఇప్పుడు ఒకటండి, ఫస్ట్ కేసు పెడతారు, లైంగికంగా వేధింపులు అయ్యింది, ఆ అమ్మాయిని రేప్ చేశారు, ఓకే, ఆ ఒక కేసు అప్పుడు పెట్టారు, లేదు అప్పుడు కుదరలేదు, సరే మీ దారికే వస్తాను, ఇప్పుడే పెట్టారు.
ఉమ్.
ఆ కేసు నిలబడుతుందో లేదో అనుకొని ఏజ్ తీసుకొచ్చారు. ఏజ్ కోసం ఎక్కడైనా ఖచ్చితంగా లాక్ అవుతాడు. ఒకవేళ బై మిస్టేక్ ఆ అమ్మాయి ఏజ్ ఏదైనా కాదు అని చెప్పేసి వస్తే ఎట్లా అని చెప్పి మళ్ళీ ఇప్పుడు లవ్ జిహాద్ తీసుకొచ్చారు, దాని తర్వాత ఇంకొకటి తీసుకొచ్చారు.
ఉమ్. ఉమ్.
అంటే ఒక వ్యక్తి మీద ఇన్ని ప్లానింగ్, అంటే వాళ్ళ వైఫ్ కూడా ప్రశాంతంగా అంటే ఈయన మెంటల్గా డిస్టర్బ్ చేయాలి, ఆయనకి ఎలా వర్క్ ఫీల్డ్ ఎలాగో పేరు పోయింది, మెంటల్గా డిస్టర్బ్ చేయాలి.
ఉమ్. ఉమ్. ఓకే.
ఫుల్ స్కెచ్ ఏంటంటే మానసికంగా తొక్కాలి, ఇంకా ఇంకా నేను చెప్పలేను, ఇంక అంతే, లైఫ్ మొత్తం కొలాప్స్ చేయాలనేది ప్లానింగ్. లేకపోతే భార్యని కొట్టింది, ఓకే, భార్య ఏమైనా బెదిరించిందా అనుకుందాం, ఇప్పుడు భార్య కూడా కొట్టింది వేధించింది అన్నారు, మరి భార్య వేధిస్తుందని కంప్లైంట్ ఇవ్వచ్చుగా, పోనీ మాస్టర్ వదిలేయండి, అప్పుడైనా అమ్మాయి మీద ఇవ్వచ్చు కదా, కొట్టినరోజు ఇవ్వచ్చు కదా.
అవును. ఓ.
అంత గొడ్డుపోయిందండి మనం. అంటే మన ఇండియా, మనం హైదరాబాద్లో సరిగ్గా లేమా మనుషులం? ఎవరు హెల్ప్ చేయట్లేదా? ఎవరైనా చిన్నగా బండి మీద జారి పడితేనే 10 మంది ఉరికొస్తారు. అట్లాంటప్పుడు నీకు ఎందుకు చెప్పలేకపోయినావు? ఎవరు ఇప్పుడు ఆడపిల్లనే కదా, పోనీ మాస్టర్ చెప్పొచ్చు కదా, మీ ఆవిడంటే వచ్చి నాకు ఇట్లా కొట్టింది మాస్టర్ అట్లా ఇట్లా అని చెప్పుండొచ్చు కదా. అది ఆ అమ్మాయి మీద కూడా అప్పుడు యాక్షన్ తీసుకోకుండా ఇప్పుడు ఎందుకు తీసుకుంటున్నారు?
ఓకే.
ఏది జరిగినప్పుడు చేసి ఉంటే బాగుండేది కదా. నేను తప్పు చేయట్లేదు అనట్లేదు, వీళ్ళు వెనకేసుకొని రావట్లేదు. అదేదో అప్పుడు చేయకుండా టోటల్ ఇద్దరు ఫ్యామిలీగా ఇద్దరిని ఎందుకు ఇంత బ్లేమ్ చేయాల్సి వస్తుంది?
ఓకేనండి.
ఎందుకంటే ఎవరి లైఫ్ని ఇంత ఘోరంగా చేయకూడదండి, అంతే.
రైట్. అదేనండి. అంటే ఇప్పుడు అంటే ఈ అంశం గురించి మాట్లాడేటప్పుడు అండి, ఇప్పుడు ఒక లేడీ కొరియోగ్రాఫర్ దగ్గర వర్క్ చేసిన ఎక్స్పీరియన్స్ కానీ అక్కడ ఉన్న అది వేరే ఉంటుంది అట్మాస్ఫియర్ అనేది.
అవును.
ఒక మేల్ కొరియోగ్రాఫర్ దగ్గర వర్క్ చేసింది కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది.
అవును.
అక్కడ మీరు వచ్చేటప్పటికి డాన్సర్స్ వచ్చేటప్పటికి చాలామంది ఉంటారు. ఒక సినిమాకి వచ్చేటప్పటికి, ఒక ప్రాజెక్ట్కి వచ్చేటప్పటికి కొన్ని దగ్గర దగ్గర ఒక 100, 200 మంది, 300 మంది ఇట్లా సినిమా బడ్జెట్ని బట్టి కూడా సాంగ్ని బట్టి కూడా మీరు ప్లాన్ చేస్తూ ఉంటారు, డిజైన్ చేస్తారు.
అవును. అవును.
అంతమంది ఆడవాళ్ళకి కూడా మీకు అక్కడ నిజంగా రక్షణ అనేది ఉందనుకోవాలా లేదనుకోవాలా? ఎందుకంటే అంతమంది వస్తున్నారు కాబట్టి అక్కడికి.
మాకు అవును, మాకేం అట్లా ప్రాబ్లం ఏమి ఉండదండి. మా టీం ఎప్పుడు ఉంటుంది, మాకు కూడా అబ్బాయిలు ఉంటారు కదా, ప్రోగ్రామ్ ఇన్ఛార్జ్ వాళ్ళు అందరూ ఉంటారు కదా, సెక్యూరిటీ ఫుల్గా ఉంటుంది, ప్రాబ్లం ఏం లేదు మాకు.
ఉమ్, ఉమ్,
అది ఏదైనా మా వల్ల మేము ఇది పక్కకి వెళ్ళి మాట్లాడుకోవడాలు కానీ అట్లాంటి ఏదైనా ఉండుంటే చెప్పలేం, కానీ మాకైతే ఏదున్నా కంప్లైంట్ చేసుకోవచ్చు.
ఉమ్. ఓకే.
ఒకవేళ తెలియకుండా అంటే నా దృష్టికి రాకుండా ఉన్న ఏమన్నా ఉండుంటే, ఎందుకంటే ఈ మధ్య నాకు గ్యాప్ వచ్చింది, కొత్త పిల్లలు ఏదైనా ఫేస్ చేస్తున్నారో నాకు తెలియదు.
ఓకే.
ఒకవేళ ఫేస్ చేసినా మా యూనియన్లో చెప్పుకోవచ్చు, వాళ్ళ జనరల్ బాడీ మీటింగ్లో మాట్లాడి ప్రాబ్లం ఏదైనా ఉంటే ఫైన్ వేయడమా, లేకపోతే ఇంకేదో కొన్ని రోజుల వరకు వర్క్ చేయకూడదని ఆపడమా, అట్లా ఏదో ఒకటి ఉండి ఉంటుంది.
అదే. ఓకే.
అది చెప్పుకునే హక్కు అయితే మాకుంది.
అయితే ఇప్పుడు వాళ్ళ దగ్గర వర్క్ చేసినప్పుడు కానీ, వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు కానీ, మీరు అసిస్టెంట్గా ఉన్నప్పుడు కానీ, లేదంటే జూనియర్గా ఉన్నప్పుడు కానీ ఇట్లాంటివి ఫేస్ చేసిన ఏమైనా మీరు ఫేస్ చేసినా కానీ, లేకపోతే మీ కొలీగ్స్ ఎవరైనా ఫేస్ చేసినప్పుడు కానీ మీతో షేర్ చేసుకున్నవి ఏమైనా ఉన్నాయా?
అప్పటి నుంచి ఇప్పుడు లేదండి. ఒకవేళ ఉంటే మాస్టర్స్ అసిస్టెంట్లు ఏమైనా ఉంటే లవ్ చేసి మ్యారేజ్ చేసుకోవడాలు అట్లా ఉంది, కానీ హరాస్మెంట్ అయితే అప్పుడు లేదండి.
ఉమ్,
అప్పుడు ఇంకా హ్యాపీగా ఉంది.
ఉమ్,
ఇప్పుడు రాను రాను ఏమో అనుకోవచ్చు, కానీ మా సీనియర్స్ అంతా మేము చేసిన టైంలో అంతా కూడా అమ్మాయి సరిగ్గా చేయకపోతే మాస్టర్తో దెబ్బలు ఉండేవి, కొట్టడం మామూలుగా ఉండదు.
ఉమ్, ఉమ్,
మాస్టర్ చేతిలో వస్తే మాత్రం అందరు తన్నులు తినాల్సిందే.
ఉమ్.
ఆ వర్క్ ఎందుకంటే అప్పుడు మేము స్ట్రగుల్లో ఉన్నాం, ఒక నిరూపించుకోవాలి, చెన్నై యూనియన్ ఉంది, ఇక్కడ యూనియన్ ఉంది, మాకు సాంగ్స్ అంటే నాకు తెలిసినంత వరకు అది తప్పు చేశారంటే ఇద్దరిది ఉంది అంట.
ఆయన నిజంగా తప్పు చేశాను. ఉమ్, ఉమ్,
ఎప్పుడు ఒకటే మాట్లాడతా, తప్పు ఒకరితో లేదు, ఇద్దరితోనే ఉంది, ఇద్దరు మ్యూచువల్ అండర్స్టాండింగ్లో ఉన్నారు.
ఉమ్.
అది ఏం జరిగింది అనేది మనకు తెలియదు.
ఓకే.
అన్ని సినిమాలు క్లోజ్గా చేసింది. అందులో మర్చిపోయాను, మొన్న నితిన్ గారు సాంగ్ చేసినప్పుడు కూడా, డూయట్ చేసినప్పుడు కూడా ఒక పర్ఫార్మెన్స్ చేస్తే నాకు డాన్సర్స్ చెప్పారు, మాస్టర్ ఈ అమ్మాయి చేస్తే రియల్ కపుల్ కూడా చేయరు, అంత కెమిస్ట్రీ ఉంది వాళ్ళ మధ్యలో.
ఉమ్, ఉమ్,
రిహార్సల్ చేస్తుంది చూపిస్తారు కదా నితిన్ గారికి.
హ్మ్.
సో అంత కెమిస్ట్రీ ఉంది వాళ్ళ దగ్గర. అలా చూస్తూ మైమర్చిపోయాం మేము.
హ్మ్.
పిల్లలు, వైజాగ్ పిల్లలు డాన్సర్స్ వాళ్ళు కూడా మీకు అది చాలా మంది కూడా ఇప్పుడు రావడానికి సిద్ధంగా ఉన్నారనమాట మాట్లాడడానికి.
హ్మ్.
మేము కూడా వాయిస్ ఇస్తాము మాస్టర్ గురించి, ఇట్లా జరుగుతుంది అని చెప్పేసి.
హ్మ్. హుహు.
ఇప్పుడు కూడా ఇంకొక ఇద్దరు రెడీగా ఉన్నారు మనకి మాట్లాడడానికి.
ఓకే.
సో అప్పుడు అంత కెమిస్ట్రీ అనమాట. అంత కెమిస్ట్రీ అంతా ఉన్న వాళ్ళు తప్పు ఇది అదే మాస్టర్ తప్పు రుజువైతే తప్పు ఇద్దరిది రుజువు అవుతుందండి.
హ్మ్. హ్మ్.
నేను చెప్తున్నాను కదా, తప్పు చేస్తే ఇద్దరిది రుజువు అవుతుంది, లేకపోతే ఇద్దరు సేఫ్ అవుతారు.
మీ మీ పాయింట్ ఆఫ్లో ఎలా శిక్షించాలని చెప్పని అనుకుంటారు? ఎందుకంటే ఇక్కడ జరిగింది ఏంటంటే ఒక చిన్న విషయం కాదు. ఒకవైపు తప్పు అనేది నేను చెప్పినట్టుగా మాస్టర్ వైపు ఉన్నా కానీ, ఈమె వైపు ఉన్నా కానీ ఒక ఆడపిల్లకి సంబంధించిన ఇష్యూ కాబట్టి.
చట్టంలో ఏది ఉంటే అది జరుగుతుంది, చట్టంలో ఏది ఉంటే అది జరుగుతుంది. నిజంగా ప్రూవ్ అవుతే చట్టం ఏదైతే ఉంటుందో నేను దానికి యాక్సెప్ట్ చేస్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజంగా మాస్టర్ తప్పు ఉంది, ఆ అమ్మాయి తప్పు లేదు అంటే ఇద్దరిది తప్పు ఉంది కానీ శిక్ష ఒకరికి పడకూడదు.
హ్మ్. హ్మ్.
ఇద్దరు తప్పు చేసినప్పుడు ఆ అమ్మాయికి పడకూడదు, మాస్టర్కి పడకూడదు.
హ్మ్.
పడితే ఇద్దరికి పడాలి, తప్పు ఇద్దరికి ఉంటుంది. అదేంటి న్యాయం ఒక పక్క లేదు, మాస్టర్దే కంప్లీట్గా తప్పు ఉంది అనుకున్నప్పుడు కోర్టు ఏది నిర్ణయిస్తే ఇంకా దానికి మేము ఖచ్చితంగా ఉంటాం కట్టుబడి, అంతే.
హ్మ్. ఓకే అండి. రైట్. ఇప్పుడు ఛాంబర్ ఇచ్చిన మీటింగ్ కానీ లేదా ప్రెస్ మీట్ కానీ చెప్పినప్పుడు ఏంటంటే మీకు సంబంధించిన ఇష్యూస్ ఏమైనా ఉన్నా కానీ మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ముందుగా మాకు వచ్చి చెప్పండి. ఇక్కడ చెప్తే దానికి సంబంధించిన రిక్రూట్మెంట్ అనేది మేము చేస్తాం, దానికి సంబంధించి దాన్ని రెక్టిఫై చేస్తామని చెప్పని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది.
ఓకే.
అయితే ఎందుకని ఇప్పుడు ఛాంబర్కి వెళ్ళకుండా ముందు డైరెక్ట్గా బయటికి డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళే అవకాశం వచ్చింది?
లేదు, ఫస్ట్ ఆ అమ్మాయి ఛాంబర్కి వెళ్ళింది కదా, కార్డు ఇవ్వట్లేదని, ఇక్కడ కార్డు ఇవ్వట్లేదు నాకు అని ఛాంబర్కి వెళ్ళే ధైర్యం ఉన్నప్పుడు అప్పుడే అందరిని కూర్చోబెట్టి, సినిమా ఇండస్ట్రీలో తొక్కేస్తారు కదా మాస్టర్ని, లైఫ్ అయిపోతుంది కదా.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
ఈ అమ్మాయికి ఇప్పుడు డేర్ వచ్చింది కదా, కంప్లీట్ చేత డేర్ వచ్చినప్పుడు అప్పుడే పెద్దలు, సినీ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూర్చొని, సార్ నాకు ఇలా జరిగింది, ఎందుకంటే అందరూ హెల్ప్ చేస్తారు, ఆడపిల్ల కాబట్టి అందరూ హెల్ప్ చేస్తారు, పెద్ద పెద్ద వాళ్ళందరూ హెల్ప్ చేస్తారు.
ఉమ్,
అప్పుడు కూర్చోబెట్టేసి జానీ మాస్టర్ని కూర్చోబెట్టి వాళ్ళే అప్పగించే వాళ్ళేమో, డైరెక్ట్గా పిలిచి అదే ఈయన ఇలా చేశారని వాళ్ళే పిఎస్లో అప్పచెప్పే వాళ్ళేమో మాస్టర్ని.
ఉమ్, ఉమ్,
సినిమా ఇండస్ట్రీ ఎందుకంటే రేపు ఇండస్ట్రీ పరువు పోకూడదు కదా, అక్కడ మాస్టర్ ఒక్కడి కోసమే ఇండస్ట్రీ లేదు కదా, ఎవరి గురించైనా ఇండస్ట్రీ ఉంది.
ఉమ్, ఉమ్,
అలాంటప్పుడు మాస్టర్ ఒక్కరి గురించే ఆలోచించి ఉండరు కాబట్టి ఈ అమ్మాయికి న్యాయం జరిగేదేమో, ఆ అమ్మాయి అలా ఎందుకు చేయలేదు సినీ ఇండస్ట్రీలో.
ఉమ్, ఉమ్,
నెక్స్ట్ ఒకటి ఏంటంటే మాస్టర్కి ఒక రేంజ్ వెళ్ళిపోయింది, నేషనల్ అవార్డు వరకు కూడా వెళ్ళిపోయాడు, అయిపోయింది. ఇప్పుడు ఈ అమ్మాయి ఫ్యూచర్ ఉంది, ఇప్పుడు ఈ అమ్మాయి ఫ్యూచర్ కూడా దెబ్బతింటుంది కదా.
ఉమ్,
పోనీ నువ్వు అదే రోజు కూర్చొని ఏడుస్తూ కూర్చొని నాకు న్యాయం జరగాలి అని కూర్చోలేదు కదా, పోనీ తర్వాత అయినా సరే నాకు న్యాయం జరగాలి అని కూర్చోలేదు కదా, ఎక్కడో ఉండి జీరో ఎఫ్ఐఆర్ ఇచ్చావు, అది ఎక్కడెక్కడ నుంచో అది ఎక్కడెక్కడో ఏదేదో జరుగుతూ ఉంది.
ఉమ్, ఉమ్,
నీకు నిజంగా న్యాయం కావాల్సిన అమ్మాయి అయితే ఇప్పుడు నీకు ధైర్యం వచ్చినప్పుడు పిఎస్ దగ్గర కూర్చో, మీరు ఎక్కడున్నారో పిలిపించండి, ఆయన పట్టించండి నాకు ఇక్కడ అని అప్పుడే కూర్చోవచ్చు కదా.
ఉమ్,
ఎక్కడెక్కడ ఉండడం ఎందుకు అంటే పోలీస్ స్టేషన్లో కూడా రక్షణ లేదా అమ్మాయికి?
ఓకే. ఉమ్,
ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఇప్పుడు అన్నారు కదా మాస్టర్ బెదిరిస్తాడు, అది లేదు ఇది లేదు లైఫ్ లేదని అంటారు అన్నప్పుడు అక్కడ కూర్చుంటే పోలీస్ రక్షణ నీకు ఉంది కదా, అక్కడే కూర్చోపోయినావు పట్టించే వరకు నువ్వు ఇంత ఇది అయిపోయినప్పుడు అనేది.
ఉమ్, ఓకే.
అంతే.
అదేనండి. అయితే ఈ విషయాన్ని బేస్ చేసుకొని గతంలో జరిగిన ఇండస్ట్రీలో జరిగిన పాత విషయాలు కూడా అన్నీ కూడా బయటకు ఇప్పుడు వచ్చి వాటికి కూడా జస్టిస్ కావాలని చెప్పినట్టుగా అవి కూడా ఇప్పుడు బయటకు తవ్వడం జరుగుతుంది.
జరుగుతుంది, తవ్వుతారు.
దానిపైన మీ ఉద్దేశం?
ఇప్పుడు ఇంకొకటి కూడా ఏంటంటే ఈ ఇష్యూ వల్ల సినీ ఇండస్ట్రీకి చాలా ప్రాబ్లమ్స్ రాబోతాయి.
హ్మ్.
ఎందుకంటే ఇలా ఇది ఒకటి ఈ అమ్మాయి ఇలా చేసింది, సపోర్ట్ చేస్తున్నాము, ఓకే తప్పు జరిగింది, రేపు ఇంకొకరు తయారవుతారు.
హ్మ్.
రేపు నీకు పెద్ద డైరెక్టర్ మీద నీకు ఇష్టం ఉంది చేయాలని సినిమా, ఆయన ఆఫర్ ఇవ్వలేదు, అప్పుడు నీకేంటి దొరికింది సందు అని చెప్పేసి డైరెక్టర్ మీద ఇస్తావో తెలియదు, హీరో మీద ఇస్తావో తెలియదు, లేదు నీకు ఒక సినిమా హీరో చేస్తున్నాడు ఆయన మీద నీకు సెకండ్ మ్యారేజ్ చేసుకోవాలనిపించింది, అలాంటప్పుడు ఆ మాస్టర్ హీరోని ఇరికిస్తావో తెలియదు, ఎవరిని ఇరికిస్తారో తెలియదు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి దీన్ని జాగ్రత్తగా సినీ పెద్దలైనా కానివ్వండి, పిఎస్లో కానివ్వండి, జాగ్రత్తగా ఆలోచిస్తే మా సినిమా ఇండస్ట్రీ కొంచెం బాగుంటుంది. ఎందుకంటే పంపడానికి కూడా భయపడతారు, వెళ్తే ఏ మాస్టర్ ఎట్లా అంటారో ఎవరేమంటారో అన్నట్టుగా సినిమా ఇండస్ట్రీలో పంపిస్తాను కూడా భయపడతారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అది ఇంకా టెక్నీషియన్స్ వాళ్ళ వైఫ్ కూడా భయపడాలి, నువ్వు షూటింగ్కి వెళ్తున్నావు ఇంటికి వచ్చే వరకు జాగ్రత్తగా వస్తున్నావు, అందరు భార్యలు భయపడాల్సిందే, ఇంకా బయటికి వెళ్తున్నావు ఎలా వస్తున్నావు ఇంటికి అని చెప్పేసి.
హ్మ్. ఓకే. హ్మ్.
కాబట్టి నిజాలు ఎంత, నేను మీరు ఇందాకన్నారు ఆ అమ్మాయి సపోర్టే చేయట్లేదు ఇటే వెళ్తున్నారు, ఇక్కడ నేను సిచ్యువేషన్ని మాట్లాడుతున్నా, జరిగిన సిచ్యువేషన్ ఏంటి, సందర్భాలు ఏంటి అని మాట్లాడుతున్నాను అంతవరకు.
హ్మ్.
అంటే అమ్మాయి అబ్బాయి కాదు ఇంట్లో.
ఓకే. అదే అండి. రైట్ అండి. సుమలత గారికి మీకు ఉన్న ఆ రిలేషన్ ఏంటి? ఎట్లా ఉండేది?
అంటే బాగా క్లోజ్గా ఉంటాం, అంటే ఏదైనా ఉంటే నాకు అమ్మాయి క్లోజ్గా చెప్పేస్తుంది.
హ్మ్.
అంటే తను చెప్పాను కదా మీకు ఇందాక సిస్టర్ లాగా, అక్క ఇది జరిగింది, అక్క ఇలా ఉంది, ఎలా ఉన్నావు అక్క, బాగున్నావా, బర్త్డే అవుతుంది రా అక్క, ఇలా ఇలా అంటే ఒక ఆరోగ్యకరమైన వాతావరణం అంతే.
హ్మ్. హ్మ్.
తర్వాత అప్పుడు ఈ 5 మెంబర్స్ మీద ఒకటి తెలంగాణ ఇష్యూలో కంప్లైంట్ ఒకటి ఉంది కదా, అది ఈ మంత్ ఈ నెలలో వచ్చే నెలలో అది క్లోజ్ అయిపోతుంది, 7 years అయిపోయింది, అందుకని కొత్తగా తగిలిచ్చారు.
అవునండి. అవును. ఆహా! హ్మ్.
ఆ టైంలో కూడా తిరిగాను బాగా, Not only ఈ కేసు, అప్పుడు మా 5 మంది యూనియన్ సంస్థ గురించి కూడా నేను అప్పుడు తిరిగాను అనమాట.
హ్మ్. హ్మ్.
ఎక్కడ మీటింగ్స్ ఉన్నా వాళ్ళ కోసం ఫైట్ చేసేప్పుడు అప్పుడు ఇంకా బాండింగ్ ఎక్కువైంది మాకు.
హ్మ్. ఓకే.
అది
రైట్. ఇప్పుడున్న మీ యూనియన్‌లో వచ్చేటప్పటికి చాలా అంటే చాలా సమస్యలనేవి ఇప్పటికీ అట్లాగే కంటిన్యూ అవుతున్న గొడవలు కూడా మీరు ఇందాక చెప్పారు ఒకటి క్లోజ్ అవుతుందని చెప్పని.
అవును,
అలా కాకుండా ఇంకా ఆర్టిస్టులకి సంబంధించి కానీ, డాన్సర్స్‌కి సంబంధించి కానీ, వేరే స్టేట్ల నుంచి తీసుకురావడం కానీ, వేరే కంట్రీస్ నుంచి తీసుకురావడం కానీ, ఇక్కడ లేరు అది ఇది అన్నట్టుగా మీరు కూడా వాటి గురించి ఫైట్ చేయడం కూడా జరిగింది.
అవును అవును.
మరి దీనికి సంబంధించి కూడా జానీ మాస్టర్‌కి యాడ్ చేసేసి ఆయనకి ఇదొక గొడవగా యాడ్ చేయడం కూడా జరిగింది.
అంటే యాక్చువల్లీ అది ప్రొడ్యూసర్ డిమాండ్ అండి. ప్రొడ్యూసర్కి ఏంటంటే అన్ని కోట్లు ఖర్చు పెట్టుకుంటున్నాడు, అన్ని కోట్లు ఖర్చు పెడుతున్నప్పుడు అందరు ఎవరి పేమెంట్ వాళ్ళకి వస్తుందండి.
హ్మ్.
కానీ ప్రొడ్యూసర్ ఒకటే, సినిమా హిట్ అయితే సినిమా అమ్మితే కానీ ఆయన ఒక్కైనా సేఫ్ జోన్ ఆయన ఒక్కనే ఉండడు, మిగతా వాళ్ళ పేమెంట్లు ఎవరి పేమెంట్లు వాళ్ళకి వస్తాయి.
హ్మ్.
అలాంటప్పుడు అతను ఏమనుకుంటాడు, అన్ని ఖర్చు పెట్టినప్పుడు అందంగా ఉండాలనుకుంటాడు. సాంగ్ కానివ్వండి, మూవీ కానివ్వండి, ఇన్ని లొకేషన్స్ వెళ్ళడం కానివ్వండి, ఆ గ్రూప్ అయినా ఏంటంటే వాంటెడ్లీ అయినా సాంగ్ అందం కోసం పిలుస్తాడు.
ఓకే.
అది
రైట్ అండి. రైట్. ఇప్పుడు ఎవరైతే విక్టిమ్ ఉన్నారో ఆ విక్టిమ్ గురించి ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు ఆమె గురించి?
ఆ పిల్ల వాంటెడ్లీ చేసిన అమ్మాయి కాదు, టాలెంట్ ఉన్న అమ్మాయి.
సూపర్ టాలెంట్ ఉన్న అమ్మాయి, అమాయకమైన పిల్ల, ఊ అంటే ఏడ్చేస్తుంది, సెంటిమెంట్ పిల్ల, ఏదన్నా మామూలు గట్టి గసిరేసినా ఏడ్చేస్తుంది. అంత మంచి పిల్ల ఇలా ఎందుకు చేసింది అనేది $1 million question.
Right madam, ఇప్పుడు వచ్చేటప్పటికి అంటే ఇప్పుడు తాజాగా తెలిసిన విషయం ఏంటంటే జానీ మాస్టర్ గారు ఇప్పుడు ఏదైతే చంచల్గూడ జైల్లో పోలీస్ కస్టడీలో ఉన్నారో దానికి సంబంధించి ఆయన ఏవైతే తన మీద ఉన్న కేసెస్ ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు ఆమె మీద లైంగికంగా దాడి చేసిందే కానీ, లేదంటే మా మైనర్గా ఉన్నప్పుడు కానీ తన మీద రేప్ అటెంప్ట్ చేసినవి కానీ, రేప్ చేసినవి కానీ, వీటి అన్నింటి మీద కూడా నేరాన్ని తను ఒప్పుకున్నట్టు ఏంటంటే పోలీస్ రికార్డులో పేర్కొన్నారని చెప్పని ఇప్పుడు బయటకు రావడం అయితే జరిగింది వార్త. దానిపైన మరి మీ ఉద్దేశం ఏంటి ఇప్పుడు? మరి
ఇప్పుడు ఒక విషయం ఏంటంటే ఆయన ఒప్పుకున్నాడు అని చెప్పడానికి ఇప్పుడు వీళ్ళు సిగ్నేచర్ ఏమైనా సపోజ్ అక్కడ ఏదైనా రాస్తారు కదా కంప్లైంట్ ఏదన్నా, అది ఎవరైనా చదివి వినిపించాలి, కానీ తను చదువుకోలేడు, చదవలేడు యాక్చువల్లీ.
అవునండి, ఓకే,
సో అక్కడ ఏం చూసి మరి తను ఒప్పుకున్నాడు ఏంటని రాదు, తెలుగు, హిందీ, ఇంగ్లీష్ అంతా రాదు తనకి.
జానీ మాస్టర్ గారు అంటే తెలుగు చదవరా? తెలుగు చదవరా? ఓకే.
సో అందుకని చెప్పాను వాళ్ళ వైఫ్ సపోర్ట్ చేస్తుంది, ఏదన్నా గ్రూప్ మెసేజెస్ ఉన్నా కూడా ఏమన్నా ఉన్నా తను హెల్ప్ చేస్తుంది అనమాట.
ఓకే ఓకే.
తెలుగు తక్కువగా చదవడం అనేది చాలా తక్కువగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఏదున్నా కూడా కోర్టులో తేలుతుంది. ఇప్పుడు వీళ్ళు ఎవిడెన్స్ కావాలి, వాళ్ళ ఎవిడెన్స్ కావాలి.
అంటే అంగీకారం ఈయనే ఒప్పుకున్నారుగా డైరెక్ట్.
అంటే వాయిస్ ఇచ్చారా? తన వాయిస్ ఏమైనా మీరు విన్నారా, చూసారా?
అదే
అది ఒకసారి చూడాలి. అంటే రికార్డ్స్లో అన్నారు, కానీ అది ఏ ఛానల్ ఇచ్చారు, ఏ పేపర్ ఇచ్చారు అది కూడా చూడాలి ఇప్పుడు.
రికార్డ్స్లో అయితే పేర్కొన్నారని
ఎందుకంటే ఎన్నో రూమర్స్ వస్తున్నాయి, ఇది జరిగింది అది జరిగింది అని చెప్పేసి రూమర్స్ వస్తున్నాయి. సో దాన్ని బట్టి నేను ఇంకా నో కామెంట్, ఇంకా నేను దాని గురించి ఏం చెప్పలేను. అంటే నేను కూడా చూస్తాను అసలు ఏం జరిగింది అనేది. మీరు ఇప్పుడే వచ్చింది అంటున్నారు కదా, ఒకసారి నేను కూడా చెక్ చేస్తాను.
అవును, రైట్. జానీ మాస్టర్ గారి గురించి ఒక మాటలో.
చాలా
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.